పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. బలి చేసేది వైసీపీ నేతల్ని, లీడర్లనే. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ క్యాడర్పై దాడులు. అలా రెచ్చగొట్టి జరిగేలా ప్లాన్ చేస్తున్నారా? క్షుద్ర రాజకీయాలు ప్రతిసారి వర్కౌట్ అవుతాయా? కొన్నిసార్లు రాజకీయ పార్టీ అధినేతలు వేసే స్కెచ్లు, వాళ్ళు చేసే ప్లాన్లు, దాన్ని అనుసరిస్తున్న తీరు కార్యకర్తల్ని, నాయకుల్ని, నేతల్ని ఇబ్బంది పెడుతుంది. దిగువ స్థాయిలో ఉండే కార్యకర్తలు చాలా వరకు లాస్ అయిపోతూ ఉంటారు. సున్నితమైన అంశాల్ని బాగా రెచ్చగొట్టి వాటిని మరింత రచ్చ చేసి దాని ద్వారా కార్యకర్తలపై దాడులకు, అలాగే నేతలపై దాడులకు ఉసుగొల్పే విధంగా నాయకులు వాటిలో ఉంటూ ఉంటారు. అలాగే ఉందనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి తీరు. ఆయన రాప్తాడులో చేస్తున్న మొత్తం సీన్ చూసి చాలా వరకు ఇవే అనుమానాలు కలుగుతున్నాయి. అసలు ఒక అంశానికి సంబంధించి ఎందుకు అంత ఘాటుగా వ్యాఖ్యలు చేయాలన్నది ఇప్పటికీ చాలా వరకు స్పష్టత లేదు. ముఖ్యంగా దీని ద్వారా, వ్యాఖ్యల ద్వారా మరిన్ని దాడులు జరిగే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని కాపాడుకునే వాడే అసలైన నాయకుడు. కానీ వారిని పావులుగా వాడుకుని రాజకీయం చేసి తాను మాత్రం బాగుండాలి అనుకునేవాడు నాయకుడు కాదు. అలాంటి వారికి ఏదైనా పేరు పెట్టాలంటే దానికి జగన్మోహన్ రెడ్డి అనే పేరు పెట్టాలి. ఎందుకనంటే ఆయన పార్టీ నేతల్ని, క్యాడర్ని బలిపశువుల్ని చేసి పావులుగా వాడుకుని రాజకీయంగా లబ్ధి పొందాలనుకుంటారు. అధికారంలో ఉన్నా లేకపోయినా అదే వ్యూహం. బలయ్యే వారు బలవుతున్నారు, కానీ మిగిలిన వాళ్ళు ఈ నిజాన్ని గుర్తించలేకపోతున్నారు. రాప్తాడులో బలప్రదర్శన చేయడానికి జిల్లా వ్యాప్తంగా నాయకులు డబ్బులిచ్చి మరీ జనాలను తరలించారు. హెలీప్యాడ్ దగ్గరికి కార్యకర్తల్ని పంపాల్సిన అవసరం వారికి ఏమి వచ్చింది? ఎన్నికల ప్రచారం దగ్గర నుండి కొన్ని వందల సార్లు హెలికాప్టర్లో పర్యటనకు వెళ్లారు. ఎప్పుడు ఇప్పుడే హెలికాప్టర్ దగ్గరికి ఎందుకు వెళ్లారు? ఎందుకు రచ్చ చేశారు? ఇప్పుడు ఆ వ్యవహారంలో కేసులకు బలయ్యేది వైసీపీ కార్యకర్తలే. దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? జగన్ రాప్తాడుకొచ్చి రెచ్చగొట్టిపోయారు. రేపు జరిగే పరిణామాలకు ఆయన మరింత రాజకీయం చేస్తుంటారు. ఆస్తులు, ప్రాణాలు కోల్పోయేది కేవలం కార్యకర్తలే. అధికారంలో ఉన్నప్పుడు చేసిన నిర్వాహక వల్ల కారణంగా ఇప్పటికే చాలామంది వైసీపీ నేతలు బయటకు రాలేకపోతున్నారు. బయటకు వస్తున్న కొంతమందిని బలి చేసేందుకు జగన్ ప్లాన్ చేశారు. ఆ ప్లాన్లో భాగంగానే కారుమూరి నాగేశ్వరరావు అనే నోటిదూల నేతను రంగంలోకి దింపారు. ఇళ్లలోకి లాగి కొడతాం, నరుకుతామని చెప్పించారు. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నాం, ఏం చేయలేమని టీడీపీ నేతలు రెచ్చిపోతే ఎవరు నష్టపోస్తారు? వాస్తవంగా జగన్ రెడ్డికి కావాల్సింది ఇదే. తమ నేతలు కార్యకర్తలపై దాడులు చేసి ఎంత నష్టం చేస్తే తనంత రాజకీయం చేయొచ్చని అనుకుంటున్నారు. అందుకే దాడులు జరిగేలా ప్లాన్ చేస్తున్నారు. దీన్ని వైసీపీ కార్యకర్తలు అర్థం చేసుకుంటారో లేదో కానీ అంతిమంగా బలిపశులయ్యేది మాత్రం వారే. రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించడమే లక్ష్యంగా జగన్ రాజకీయాలున్నాయి. ప్రభుత్వం ఏ పని చేయకుండా అడ్డం పడడంతో అన్ని అడ్డంకులు ఎదుర్కొని పనులు చేస్తే శాంతి భద్రతల సమస్యలు సృష్టించడం జగన్ నైజం. మొదటి నుంచి ఆయన ఇదే రాజకీయం. ఆయనను తేలిగ్గా తీసుకుంటే ఏం జరుగుతుందో వివేకా హత్య లాంటి ఘటనలు నిరూపించాయి. అందుకే ప్రభుత్వం కూడా జగన్ రాజకీయాల నీడ ఆంధ్రపై పడకుండా ఎప్పటికప్పుడు తీసుకోవాల్సి ఉంటుంది. సున్నితమైన అంశాల విషయంలో రాజకీయ పార్టీల అధినేతలు చాలా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి అలాంటి విషయాలు ఏమీ అనుసరించడం లేదు. తద్వారా పార్టీలోని కార్యకర్తలకు, నేతలకు కాస్తంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం అయితే కల్పిస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.